హాయ్ అండి, welcome to AR collection and vlogs. ఎలా ఉన్నారు ఫ్రెండ్స్, బాగున్నారా? ఈ రోజు అయితే నేను అమ్మ వాళ్ళ ఇంటికి వచ్చాను కదా సమ్మర్లో. ఇంకా అమ్మ వాళ్ళని అయితే మీకు పరిచయం చేయాలి అనుకుంటున్నాను. చాలా వరకు మీకు తెలుసు అమ్మ గురించి, చాలా వరకు అడుగుతారు హెల్త్ బాగాలేదని, అలాగే డాడీతో లైవ్ చేయండి అని కూడా అడుగుతారు. సో లైవ్తో పాటు డాడీ నా గురించి ఏమనుకుంటున్నాడు, మేము ఎలా ఉన్నాం, ఏంటి మా పరిస్థితి అనేది కంప్లీట్గా ఈరోజు అయితే మీకు వీడియోలో షేర్ చేస్తాను. ఒకసారి నేను అమ్మ వాళ్ళని అయితే పరిచయం చేస్తాను. ఇదిగో డాడీ, హాయ్ చెప్పు ఇంకా అమ్మ. సో నా తర్వాత చెల్లి దాశిల్ప, తను వచ్చేసి శిరీష. ఇప్పుడు నేను మోత్కూరులో ఉంటున్నాను కదా, వాళ్ళ అత్తయ్య వాళ్ళ ఊరు కూడా మోత్కూరే అండి. సో తను వచ్చేసి శిరీష, అంటే ఇంట్లో అయితే శిల్ప అని పిలుస్తాం. తనకి ఇద్దరు బాబులు, ప్రజెంట్ హౌస్ వైఫ్, డిఎస్సికి ప్రిపేర్ అవుతుంది తను వచ్చేసి. ఓకే, తన తర్వాత బాబీ దా. మీరు ఎంతగానో అడుగుతున్నారో చిన్న ఆమె ఎన్ని రోజుల నుంచి అడుగుతున్నారో, కాకపోతే తను సిటీలో ఉంటుంది, చిన్న చిన్న పిల్లలు ఎప్పుడు రావడానికి కుదరదు కాబట్టి జస్ట్ పండగలప్పుడే వస్తుంది. రేణుశ్రీ, ఇంట్లో మాత్రం బబ్బీ, తనకి ఇద్దరు బాబులు. సో చాలా చిన్న పిల్లలు, నర్సరీ ఎల్కేజీ పిల్లలు. ఓకేనా. తమ్ముడైతే మీకు ఆల్రెడీ తెలుసు కదా. ఈ రోజు అయితే తమ్ముడు మన వరకు మీదనే బయటికి వెళ్ళాడండి. కొరియర్స్ అన్ని పార్సల్స్ కొరియర్ చేయడానికి అయితే వెళ్ళాడు. తమ్ముడు ఈ వీడియోలో అయితే మిస్ అవుతాడు. నేను మమ్మీ డాడీని కొన్ని క్వశ్చన్స్ అయితే అడుగుతాను, ఓకేనా? సో డాడీ, నేను కొన్ని క్వశ్చన్స్ అడుగుతా, నువ్వు అన్నీ చెప్పాలి, ఓకేనా?
మంచి మంచి.
నేను యూట్యూబ్ స్టార్ట్ చేయడం ఎలా అనిపిస్తుంది?
చాలా సంతోషంగా ఉంది.
అంటే మనకు స్టార్టింగ్ 3 years వరకు ఎలాంటి రెస్పాన్స్ లేదు కదా, గ్రోత్ లేదు కదా, అప్పుడు ఎలా అనిపించింది? ఇప్పుడు కూడా సక్సెస్ అయ్యానని కాదు, కొంచెం ఒక ఆశ, ఇప్పుడు ఎలా అనిపిస్తుంది?
అప్పుడైనా ఇప్పుడైనా ఒకేలా ఉంది. కాకపోతే ఇంకా కొంచెం ఎక్కువ హార్డ్ వర్క్ చేయాలి అనేది నాకు ఆలోచన. ఇంకా ఎక్కువ ఎక్కువ కష్టపడాలి, ఇంకా ఎక్కువ ఇంకా ముందుకెళ్ళాలి.
అమ్మ నీకు ఎట్లుంది, అవసరమా ఇది అనిపిస్తుందా?
బాగుంది మమ్మీ.
ఏం కదా, గుర్తుపడతారు ఎవరైనా?
పడతారు.
మీ కూతురు అట్లా చేస్తుందని గుర్తుపడతారా? సో మేము ముగ్గురం కదా, మాకేం పనులు నేర్పలేదు, బయటికి పంపించలేదు, ఇక ఎప్పుడు ఏమన్నా బటన్ అనిపించలేదా హెవీగా ముగ్గురు కదా పని నేర్పించాలి, స్మూత్గా పెంచావు.
హ్మ్.
నీ దగ్గర ఉన్నప్పుడు ఎలాంటి కష్టం లేదు, తెలీదు మాకు. బయటికి వెళ్ళాక కూడా సేమ్ అలాంటి వాళ్ళ చేతులలోనే పెట్టావు, మేము హ్యాపీగా ఉన్నాం. ఒక్కసారి అంటే ఒకసారి భయం అనిపించలేదా, ముగ్గురు ఆడపిల్లలు కదా ఎలా చేస్తానని?
అప్పుడు లేదు, ఇప్పుడు లేదు. ఎప్పుడైనా నా బిడ్డలు జెన్యూన్ పర్సన్స్ ముగ్గురు, ఆల్ ఇన్ వన్ అంతే. ఎలాంటి తేడా లేదు, ఎక్కడ కూడా తేడా లేదు.
ఆయన అయితే చేయనీలే మమ్మీ, నన్నే చేయి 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 అని తిట్టేది.
మా అమ్మ అయితే ఫుల్ ఇంకా నలుగురికి టిఫిన్ బాక్సులు, ముగ్గురికి జడలు, తమ్ముడు వంట, అప్పుడు పొయ్యి ఇవన్నీ ఉండేది.
పొయ్యి మీద వంట.
తినేది ఇలా పళ్ళం ఇలా పెట్టేసి వెళ్ళిపోయేది. నేను ఇప్పటికీ మీతో చాలా సార్లు షేర్ చేసుకున్నాను. మీరు చాలా వరకు అంటారు కదా, నువ్వేనా సిటీలో పుట్టావా, అమెరికా నుంచి వచ్చావా, అది రాదు ఇది రాదని. నిజంగా ఈ నాలుగు గోడలు తప్పించి తర్వాత అత్తగారిల్లు తప్పించి వేరే ప్రపంచం అంటూ తెలియదు, అలా పెరిగాము. సో ఇంటర్వ్యూకి పోయాను కదా, అప్పుడు ఎలా అనిపించింది వాళ్ళు పిలవడం, నేను వెళ్ళడం?
చాలా గర్వంగా అనిపించింది మమ్మీ.
అవునా?
చాలా సంతోషంగా. నా వరకు చాలా గొప్పగా చాలా ముందుకు పోతుంది నా కూతురు. ఎప్పుడు నేను కూతురు కూడా ఫీల్ కాలేదు ఎప్పుడు. నాకు ముగ్గురు కాదు నలుగురు కూతుర్లు అనుకున్నా. అట్లనే ఇప్పుడు అందరూ కొడుకులే, నలుగురు కొడుకులే అనుకున్నా. ఎప్పుడు కూతుర్లు అనేది ఎప్పుడు నేను ఫీల్ కాలేదు. అట్లనే నువ్వు పోతుంది ఇంకా ముందుకు వెళ్ళాలనేది నా ఆలోచన.
నెగిటివ్ కామెంట్స్ వస్తాయి కదా, అది
పట్టించుకోం, అవసరమే లేదు.
ఎవరైనా వద్దు నీ బిడ్డకి ఇది అవసరమా, ఎందుకు ఇంట్లో ఉండి చేయాలి కదా అంటే
మమ్మీ ఫస్ట్గా అన్నారు.
అన్నారా ఎవరైనా?
సరే, వాళ్ళు నా ఫ్రెండ్స్, మన ఫ్రెండ్స్, స్నేహితులు, ఆత్మీయులు కాబట్టి వాళ్ళు అన్నారు. కానీ నెగిటివ్ కామెంట్స్ పెట్టే వాళ్ళ గురించి నేను ఒకటే అనుకుంటా, చెత్త, చెత్త కంటే చెత్త వేస్ట్. చెత్తనన్నా చెత్త అనొచ్చు కానీ అంతకంటే వేస్ట్, అంత అవసరం లేదు. అట్లాంటి వాళ్ళు పట్టించుకోవద్దు సొసైటీలో. వాళ్ళు ముందుకు రారు, ముందుకు పోతున్నా ఎంకరేజ్ చేయరు. వాళ్ళు ఏం కాను వెనక ఉంటారు, ఎప్పుడు వెనకనే ఉంటారు వాళ్ళు. వాళ్ళ గురించి మనకు అనుకోవాల్సిన అవసరం కూడా మనకు లేదు.
అమ్మ నీకు చుట్టుపక్కల ఎవరైనా అన్నారా ఇట్లా అట్లా అన్నారని?
అన్నారు మమ్మీ, ఎవరి మాటలు పట్టించుకోవద్దు, నువ్వేందో ముందుకెళ్ళు అందరు
ఎవరన్నా అన్నారా నీ బిడ్డ ఎందుకు అట్లా చేస్తుంది, ఇంట్లో సంసారం అంతా బయట వేసుకుంటుంది, అవన్నీ చేస్తుంది అట్లా ఎవరన్నా అన్నారా?
అంటారు మమ్మీ, మస్తుగా అంటారు, పట్టించుకోవద్దు. నువ్వు చేసుకునేది నువ్వు చేసుకో.
సో బిజినెస్ స్టార్ట్ చేయడం ఎలా ఉంది డాడీ?
చాలా గర్వంగా ఉంది మమ్మీ. ఎందుకంటే మామూలుగా ఒక సాదా సీదా కుటుంబం నుంచి మనం వచ్చిన వాళ్ళం. మనకు ఒక వేదిక కావాలి అంటే ఒక పొలిటీషియను లేకపోతే ఒక రకరకాల ఏదో ఒక దాంట్లో పెద్ద బిజినెస్ మ్యాన్ దాంట్లో పెద్దగా ఏదో పెట్టుబడి పెట్టి ఎన్నో దాంట్లోకి ముందుకు పోతే తప్ప ఇంతమంది హృదయాలు అంటే ఇంతమంది మనకున్న ఇప్పుడు యూట్యూబర్స్, AR connections వాళ్ళ అందరికీ ఫస్ట్ నేను చెప్తున్నా, మళ్ళీ ఒకసారి చెప్తున్నా, ఫస్ట్ మేము చెప్పలేకపోయినా నిన్ను ఇంతమంది సపోర్ట్ చేస్తున్నా అందరికీ, చిన్నలకు పెద్దలకు, కూతుర్లే అనుకోని లేకపోతే చెల్లెళ్ళే అనుకోని, మా పాపని అక్కే అనుకోని, వీళ్ళందరికీ హృదయపూర్వక హార్ట్ఫుల్గా నా యొక్క స్వాగతం సుస్వాగతం ఫస్ట్ అందరికీ నేను. ఎందుకంటే ఏది ఏమైనా ఒక ఆడపిల్ల ముందుకు పోతుందంటే మనం చాలా వరకు గర్వంగా మనం ఫస్ట్ మనం దాన్ని సపోర్ట్ చేయాలి. దీనికి తల్లిదండ్రుల కంటే ముందు ఫస్ట్ భర్త, హస్బెండ్, ఎవ్వరు కూడా కాదు, ఒక హస్బెండే. తండ్రి, తల్లి, సోదరి కావచ్చు, సోదరుడు కావచ్చు, ఎవరైనా సొసైటీ ఏమని అనుకోనండి. ఫస్ట్ ఆఫ్ ఆల్ నా ఆలోచన ఏంటంటే ఒక ఆడపిల్లను ఆడపిల్లగా అణిచి మణిగి ఇంట్లో ఉండనివద్దు అనేది నా ఆలోచన అండి. మీరందరూ ఈలాగా ఈ AR collection మీరు అందరూ సపోర్ట్ చేస్తున్నందుకు మీ అందరికి ఫస్ట్ నా హృదయపూర్వక నమస్కారాలు. అంతే.
నువ్వేమైదాం అనుకున్నావు? అంటే ఫ్యామిలీ వల్ల అవ్వలేని ఏమైనా గోల్స్ ఉంటాయి కదా, మా ద్వారా మేము ఎవరమైతే నువ్వు బాగా చదివిపియాలనుకున్నాం. ఇక మేము అంతవరకే చదువుకున్నాం, టైం రాగానే పెళ్ళిళ్ళు చేసినాం. అంటే ముగ్గురం కాబట్టి అందరికీ 18, 19, 20 ఆ ఏజ్లో పెళ్ళిళ్ళు చేసినాం. నువ్వు అవ్వాలి అనుకున్నది మేము కూడా నెరవేర్చలేకపోయినాం. ఏమనిపిస్తుంది? మిస్ అయినావా? ఏదైనా అవ్వాలి అనుకున్నావా గోలు?
నేను ఏ రోజు కూడా నా పిల్లలు మిస్ అవుతారు అనుకున్నా ఎప్పుడు అనుకోలేదు. కాకపోతే నేను ఎక్స్పెక్ట్ మంచి చదువుకొని మంచి ముందంజలో మంచిలో ఏదో ఒక గుర్తింపు రావాలనుకున్నా. కాకపోతే భగవంతుడు నాకు సో ఈ రకంగా నాకు నా పిల్లలు అనేది ఇట్లా చూపించడం వల్ల నేను చాలా గర్వపడుతున్నాను.
అమ్మ నువ్వేమన్నా అవ్వాలనుకున్నావా ఇంట్లోనే?
ఏం లేదు నాకు.
హెల్త్ సపోర్ట్ చేయలేదు ఎప్పుడు, ఎప్పుడు ఆరోగ్యం అనేది సపోర్ట్ చేయలేదు. బయటికి వెళ్ళాలి, పని చేయాలి, ఏదో ఒకటి చేయాలి అనేది ప్రతిసారి చెప్తూ ఉండేది అమ్మనే. ఇంట్లో ఉండొద్దు, ఏదో ఒకటి నీ రూపాయి నువ్వు సంపాదించుకోవాలి. రూపాయి సంపాదించుకుని వేరు అది ఇది అని కాదు, బట్ సంపాదించుకునే శక్తి ఉండాలి, ఆధారపడొద్దు అని అయితే అమ్మ బాగా చెప్తుండేది. బట్ అమ్మకైతే హెల్త్ సపోర్ట్ చేయకపోయేది. ఓకేనా? ఇంకా డాడీ ఇంకేమన్నా అడగాలనుకున్నావా నా గురించి? ఇంకేమన్నా చెప్పాలి మీరే? మీకేమనిపిస్తుంది అంటే కామెంట్స్ చూస్తుంటారు కదా, అక్క అలా ఇలా అని కోపం వస్తుంటది కదా, ఏమనిపిస్తుంది?
చాలా చాలా కోపం వస్తుంది. కానీ అన్నోళ్ళందరూ ఒకరికి చెప్తాం, ఇద్దరికి చెప్తాం. ప్రతి సమాజం ఇప్పుడు ఎంత 70,000 అయ్యారు. అంతమందికి అయితే సమాధానం చెప్పలేము. అందులో ఎంతో మందికి ఇంకా ఇంకా వదిలేయాలి.
బయట అడుగుతున్నారా మీ అక్క ఎందుకు అవసరం అట్లా చేయడం?
అది నీ వరకు రానియమక్క, అది అక్కడికే అయిపోతుంది, అది అంతే, అవసరం లేదు, రానియం.
ఇది నాకు ప్లస్, ఇది నాకు ఒక బలం అని చెప్పొచ్చు.
మేము ఉన్నాం కదా నీ దగ్గరికి రావాలంటే.
ఎందుకంటే ప్రతి ఒక్క నెగటివ్ అనేది నా సర్కిల్లో ఎవరైనా అన్నారు అంటే నా దగ్గరికి రానివ్వరు. ఫస్ట్ నాకు బాధ వస్తుందంటే ఫస్ట్ వీళ్ళు నిలబడతారు. ఇది మాత్రం నేను నాకు ఒక స్ట్రెంగ్త్ లాగానే ఫీల్ అవుతా. ముగ్గురు అంతే, నాకు అంత సపోర్ట్గా ఉంటారు. ఇంకేమన్నా మన బిజినెస్ పరంగా టిప్స్ అయినా ఏమన్నా చెప్తారా? ఛానల్ పరంగా కంటెంట్ ఏమన్నా ఇంకా కొత్తగా చేయాలా?
నువ్వు అనుకున్నావు, నువ్వు ఒకటి పెట్టుకున్నావేమో, అది అలాగే వెళ్ళు.
చిన్న చెల్లె చిన్న చెల్లె అన్నారుగా, చిన్న చెల్లె మాట్లాడట్లేదు. ఇదిగో నువ్వు చెప్పు బాబీ.
చెప్పనా
ఇంకా
నువ్వే ముందుకే సక్సెస్ అవ్వాలని. యాక్చువల్లీ అసలు నీ ప్రొఫెషన్ కాదు, అసలు నీ క్యారెక్టర్కి నువ్వు ఎంచుకున్న మార్గానికి అసలు సంబంధమే లేదు.
అస్సలు కాదు.
అంటే మేము చిన్నప్పటి నుంచి చూసిన దాని ప్రకారం అయితే మేమే షాక్ అవుతున్నాం అసలు మా అక్కనేనా అని. ఇంక అసలు చెప్పలేము ఇక.
అప్పుడు మన ఛానల్ గ్రోత్ లేనప్పుడు అవసరం అక్క.
అంత ఇన్నోసెంట్కి గ్రోత్ లేనప్పుడు చాలా భయపడ్డాం, బాధపడ్డాం. కానీ నీ వరకు తీసుకురావాలంటే భయం వేసింది. కానీ ఇంకా ముందుకు వెళ్తుంది వెళ్తుంది అంటే ఎందుకు, ఏ నమ్మకంతో వెళ్తుందా అనిపించింది కొంచెం. కానీ సక్సెస్ అయ్యి చూపిస్తున్నా.
ఓకే అండి, ఇది నా ఫ్యామిలీ సైడ్ నుంచి వాళ్ళ అభిప్రాయాలు. ఇదైతే నా ఫ్యామిలీ. సో డాడీ ఓకే,
ఒక చిన్న విషయం అండి. ఎప్పుడైనా ఇప్పుడు మీ యూట్యూబర్ సంతోష గారు చిన్నప్పుడు అంటే ఇంటర్వ్యూలో కూడా చెప్పింది, ప్రతి విషయం తప్పించుకోవడానికి ప్లాన్ చేసేది. ఏదైనా ఇంటి పని కావచ్చు, బయట పని కావచ్చు, ఏదైనా ఎడ్యుకేషన్ విషయాలు కూడా. కానీ నాతో ఎట్లా చెప్పాలి అనే దానికి చాలా భయపడేది. కానీ మళ్ళీ అంత ధైర్యంగా చెప్పేది. ఏ విషయమైనా భయపడుతూ మళ్ళీ అంత ధైర్యంగా చెప్పేది. ఇంకోటి చిన్న చిన్న ఆడపిల్లల విషయాలు ఏమన్నా అట్లా ఇట్లా ఉన్నా కూడా నా దగ్గర దాకా ఎప్పుడు కూడా వాళ్ళు అట్లా ఆ పిల్లలు నాకు ఎక్కడ కూడా నాకు అట్లా చెప్పలేదు. నాకు ఇంకోటి ఏంటంటే ఆడపిల్లలు అనే భావన ఫస్ట్ లేదు, నా మైండ్లో లేదు ఫస్ట్. నాకు ముగ్గురు పాపలు, ఒక బాబు. ఎన్నడూ కూడా నాకు నా పిల్లలు నాకు తలంపు తెస్తారు అనే ఆలోచన కానీ ఇప్పుడు అనుకుంటారు ఎవరైనా, మనకు సొసైటీలో బతకాలంటే అమ్మో ముగ్గురు ఆడపిల్లల. నన్ను ఎంతోమంది బంధువులు కానీ రకరకాలుగా చాలామంది నా వెనక ఉండి ఎన్నో కామెంట్ మాటలు మాట్లాడుతూ చేసిన చాలామంది ఉన్నారు. కానీ అవన్నీ నేను వింటుండేది. నేను కూడా మామూలుగా వ్యవసాయం చేసుకుంటూ నేను పిల్లల్ని సాదాసీదాగా అంటే ఉన్నంతగా పెద్ద రేంజ్ కాకుండా ఒక మామూలు ఉమ్మడి కుటుంబం నుంచి వెళ్ళి చదువుకుంటూ వాళ్ళకి ఏ లోటు రాకుండా, ఏ లోటు అంటే తిండి తిప్పల విషయాలు, నేనేం పెద్దగా బంగారం డబ్బులు అట్లాంటివి కావు. ఈ రోజులలో ఉండబడిన వాళ్ళకి ఇచ్చిన ఇప్పుడు ఐఫై ఎప్పుడు కూడా నేను ఇవ్వలేదు. మామూలుగా సాధారణమైన ఉమ్మడి కుటుంబంలో ఎట్లా ఉంటూ ఆ రకంగానే ఉంటారు. వాళ్ళు నాతో కూడా ఆ రకంగానే షేర్ చేసుకుర్రు ప్రతి విషయాన్ని. వాళ్ళ మమ్మీ కంటే నాతో ఎక్కువ షేర్ చేసుకుంటారు అంటే ప్రతి ఆడపిల్ల చేసుకుంటవచ్చు. సో కానీ నాకు ప్రతి విషయంలో కూడా వాళ్ళ పర్సనల్ విషయంలో కంటే ఎక్కడనైనా కూడా ప్రతి విషయం ప్రతి చేస్తుంటే డాడీ ఇది ఇది అని చెప్తారు. కానీ ఇక సంతోష గారు మాత్రం ఎంత సెన్సిటివ్ అంటే అంత సెన్సిటివ్. కానీ నేను ఒకప్పుడు చాలా భయపడేది, ఏంది అమ్మాయి బయటికి వెళ్తే ఎట్లా ఉంటుంది, ఏం చేయగలుగుతుంది, ఎట్లా నేను అనుకునేది ఒక గోల్ ఉండే. సరే ఏదైనా నేను చెప్తున్నా, కానీ నా పిల్లలు ఒక పొజిషన్లో ఉండాలి, మంచి స్టేటస్కి రావాలి, మార్కెట్లో ఒక ఎన్లైట్ ఒక లైట్ ఒక ఉండాలి, ఒక స్టార్ అన్నట్టు ఉండాలి అనేది నా అంబిషన్. కానీ ఈ రకంగా నా పెద్ద బిడ్డ ఒక అంటే బిడ్డ అని దానికంటే కొడుకు అంతే. ఇప్పుడు నలుగురు నా కొడుకులు ఎలా కూడా చెప్పిన అదే సారీ బిడ్డలో చెప్పినాను కాదు, నాకు కొడుకులే. ఆ రకంగా నా కోరిక నెరవేర్చారు. అట్లా అని తక్కువ వీళ్ళిద్దరు అట్లా మిగతా ఈ ముగ్గురు పిల్లలు అట్లా అని కాదు, వాళ్ళు వస్తారు, రంగంలోకి వస్తారు, ఉంది ప్లాన్లో ఉండరు, వాళ్ళు కూడా వస్తారు. ఎక్కడ కూడా నాకు టెన్షన్ లేదు. ఎందుకంటే ఆడపిల్ల అనేది మనం ఫస్ట్ మర్చిపోవాలి, ఆడపిల్లలను ముందుకు రానియాలి ఫస్ట్ మనం. ఆడపిల్ల అనే వాళ్ళను ఆడపిల్లే కదా ఆడది కదా ఏం చేస్తుంది, ఏం చేస్తుంది కాదు, ఏమైనా చేయగలరన్న సత్తా, ఏమైనా చేయగలరన్న దమ్ము ధైర్యం వాళ్ళకి మనం కానీ కనుక సపోర్ట్ ఇస్తే ఏమైనా చేయగలుగుతారు. అందులో ఇంత ఇంత వెనక ఎక్కడో ఉండి డల్లుగా ఉండి ప్రతి విషయాన్ని చిన్నదాన్ని కూడా ఏడ్చుకుంటూ డాడీని చేయలేను, అది చేయలేను, నా వల్ల కాదు అనే అమ్మాయి ఇట్లా నాకు ఒక పెద్ద కొడుకు లెక్క నేను ఎక్కడనైతే నిలబడాలనుకున్నానో అక్కడ నిలబడి ఇంతమంది మీ హృదయాలను, ఇంతమంది మీ సబ్స్క్రైబర్, ఇంతమంది హృదయాలను దోచుకొని మీకు ఒక ఓ ఫలానా, నేను అక్కడ బయటకు పోతే నాకు అదే అనిపిస్తుంది, అన్న పాప మీరు కనపడుతున్నారు కదా, మీ పాపేనా, అలా అదేనండి మీరు ఇట్లా ఉంది కదా ఎట్లా వాళ్ళే చెప్తుంటే నాకు కూడా అనిపిస్తుంది, అట్లనా నేను కూడా ఇంతవరకు వెళ్ళగలుగుతున్నాను అనేది నాకు చాలా సంతోషంగా గర్వంగా ఆత్మలో చెప్తున్నాను నేను. ఎంతకంటే ఇంకా ఏం వద్దండి, ఇంకే కోట్లు లక్షలు ఇంకెన్ని అవసరం లేదు. మీ ఇంతమంది హృదయాలలో నన్ను చూపించి చెప్పుకున్నందుకు, మేము కన్నందుకు, మమ్మల్ని ఈ రకంగా మనం చూసినందుకు ధన్యవాదాలు భగవంతునికి. సో తర్వాత మీకు అందరికీ హృదయపూర్వక నమస్కారం మరొకసారి తెలియజేసుకుంటున్నాను.
ఇగో ఇదండి నా ఫ్యామిలీ అభిప్రాయము.
Thank you.
సో నా ఫ్యామిలీ ఒక ఎత్తు అయితే, నాకు నేను పెళ్లి చేసుకొని అడుగుపెట్టిన అత్తగారింట్లో కూడా ఇంతే సపోర్ట్ నాకు దొరకడం వల్ల ఈ రోజు నేను మీ ముందుకు వచ్చాను. అందులో నా హస్బెండ్ సపోర్టు ఇంకా అది చెప్పలేను, మీకే చాలా వరకు తెలుసు, డైలీ మీరు చూస్తూ ఉంటారు. వీడియోల కోసమే కాదు, వీడియో వెనక కూడా మేము అలానే ఉంటాం, తన సపోర్ట్ నాకు అలానే ఉంటుంది. కాబట్టి నేనైతే ఈ రోజు ఇక్కడి వరకు వచ్చాను. సో ఇంకా నా బిజినెస్ ఐడియాస్ చాలా ఉన్నాయి, అందులో ముందుకెళ్ళాలని మీరందరూ సపోర్ట్ చేయండి, ఓకేనా? ఈ రోజు అయితే ఈ వీడియోతో ఎండ్ చేస్తున్నాను. ఈ వీడియో నచ్చితే చిన్న లైక్ ఇవ్వండి, సబ్స్క్రైబ్ చేయండి ఛానల్కి. ఓకే, బాయ్ మరి.